స్వాగతం ఈ రోజు విశేషాలు నా పేరు భారతి నేను ప్రైవేట్ స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తున్నాను మా నాన్నగారు నాది సర్వే నంబర్ నైంటీ ఫైవ్ వన్ బి ద మా నాన్నగారు పద్నా పదమూడేళ్ళ కిందట నాకు ఇది రాసిచ్చారు ఇప్పుడు నిన్న మొన్న ఆదివారం నుంచి వీళ్ళు నా స్థలంలో వచ్చి ఆ కొట్టాలు వేసుకున్నారు కంప్లీట్గా వచ్చి చూస్తే ఏమీ లేదు ఇంకా నాకు ఉండేది ఒక్కొక్క ఆస్తి నా భర్త నాకు ఫిజికలీ హ్యాండిక్యాప్ ఆయనకి కాళ్ళు విరిగి నాకు సపోర్ట్ లేదు ఒంటరిగా నేను పిల్లలు ఇద్దని సాకుంటున్నాను నాకు ఎవ్వరు సపోర్ట్ లేదు నాకు ఉండేది ఒక్క కానీ ఒక్క ఆస్తి ఇంక ఇంతకన్నా నాకు ఏం లేదు ప్రైవేట్ స్కూల్లో జాబ్ చేయాలి నేను బతకాలి అంతే ఇప్పుడు ఇది కూడా ఆక్యుపై చేసుకుంటే వీళ్ళు వచ్చి నేను ఎక్కడ వెళ్ళాలి ఎక్కడ బ్రతకాలి నేను ఇంత దౌర్జన్యంగా వీళ్ళు ఇంత ఉండి మార్పు ఎన్ని ఆల్మోస్ట్ ఫోర్టీన్ ఇయర్స్ నుంచి ఉండి కూడా ఈ డాక్యుమెంట్ నేను ఇచ్చేసుకొని ఇప్పుడు వీళ్ళు వచ్చి నాది అంటే నేను ఎలా మాట్లాడాలి ఎలా స్పందించాలి ఏమని అనాలి ఇప్పుడు నాది మీ చట్టం లేదు మీకు ఇదంతా ఫ్రాడ్ అంటే ఈ దీనికి ఇచ్చిన చట్టాలు దీనికి ఇచ్చిన ఎంఆర్ఓలు వీళ్ళందరూ ఎవరు వీళ్ళంతా అన్ఎస్కేటెడా ఎస్కేటెడా మేము ఎలా బతకాలి యాజ్ అ వర్కింగ్ యాజ్ అ టీచర్ నాకు ఇది మీరు కలెక్టర్ గారు దయచేసి న్యాయం చెయ్యండి మీరు ఖచ్చితంగా న్యాయ ఈ న్యాయ పోరాటంలో నాకు సాయం చేస్తారని మీకు జోడించారు నా పేరు కసిరెడ్డి శ్రీనివాసరెడ్డి మా తండ్రి గారు పంతొమ్మిది అరవై ఐదులో ల్యాండ్ కొన్నారు మాది పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో కెనాల్ క్వార్టర్ వచ్చింది వాటర్ వచ్చిన తర్వాత రెండు పంటలు పండించుకొని దీన్ని సాగు చేసుకుంటూ వచ్చినాము మరి అదేవిధంగా సాగు చేసుకుంటూ చేసుకుంటూ ఎనభై ఐదు వరకు కూడా సాగు చేశాము ఆ తర్వాత పదేళ్ళ పాటు మరి మా తండ్రి గారు పంతొమ్మిదిలో మేము అన్నదములు ఎనభైఆర్లో డివైడ్ అయినప్పుడు ముగ్గురు అన్నదములు సూర్యనారెడ్డి కృష్ణారెడ్డి నేను మా ఉన్న ఆస్తిని మా తండ్రి గారు ఒక్కొక్కరికి దగ్గర దగ్గర నలభై అరవై ఏడు సెంట్లు మాకు బాగా పరిష్కారం చేశారు దానిలో మేము గడ్డి పెట్టుకొని సాగు చేసుకుంటూ పసులు పెట్టుకుంటూ చేసుకుంటూ వస్తూ ఉంటే మేము దీనికంతా కొంతమంది కొట్టాలు వేయాలని చూస్తూ ఉంటే మూడేళ్ళ నుంచి ఇంకా మేము దీనికంతా కాంపౌండ్ వేసి పెట్టుకున్నాము మరి దీనికి మెయిన్ వచ్చేసి మాదిగదండరా వాళ్ళు ఒక పక్కన ఈ పక్కన ఏదో జై భీమ్ అనే సంస్థ ఒక పక్కనట మా బంధువు ఇది అరవై ఆరున్నర సెంటు అంతా కూడా దాంట్లో వేశారు మరి వీళ్ళు నైట్ నైట్లో వచ్చేసి మాకు భయభ్రాంతులు చేస్తూ కొట్టాలు వేసుకుంటూ మాకు ఒకసారి అయితే భయం అవుతుంది వీళ్ళు వచ్చి మమ్మల్ని ఏం చేస్తారు అనేది కూడా మాకు భయం అవుతుంది మరి అదేవిధంగా మమ్మల్ని అదే పనిగా రెచ్చగొడుతున్నారంటే మేము ఏం మాట్లాడితే దాన్ని వీడియో తీసి మళ్ళీ సమాధానికి చూపించాలని చెప్పేసి ఎంత రెచ్చగొట్టినా కూడా వాళ్ళు ఏం మాట్లాడినా కూడా నోరు మూసుకొని ఉన్నాము కాబట్టి దయచేసి వీళ్ళ వీళ్ళ నుంచి మమ్మల్ని తప్పించాలని చెప్పేసి మీడియా వారికి ప్రభుత్వం వారికి కోరుతున్నాం ఎందుకంటే మా తల్లిదండ్రులు ఇచ్చిన ఆశని మేము ఈరోజు కాపాడుకోవడానికి కూడా లేకుండా పోతుంది వాళ్ళు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడి మమ్మల్ని ఎలా రెచ్చగొట్టాలనే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు ఏం మాట్లాడినా కూడా మేము నోరు మూసుకొని ఉన్నాము కాబట్టి దయచేసి మీకు నమస్కరించి చెప్తున్నాను మా భూమి మాకు ఉండేది అట్లా చేయాలని చెప్పి కోరుతున్నాము ఈరోజు ఈ కాంపౌండ్ బయలు కొట్టినారు శబ్దం వచ్చేదలకే నేను పరిగెత్తుకుంటూ వచ్చినాను అది కూడా ప పగలు కొట్టినారు ఇంకా నేను పరిగెత్తి వచ్చేసేదలకే అప్పుడు మళ్ళీ వీళ్ళంతా గమ్మనైపోయినల్ పట్ట ఉంది అరిజినల్ పట్ట ఉంది అంత అరిజినల్ పట్ట ఆన్లైన్లో ఉంది ఇది మన ఆడంగల్లో ఉంది ఇప్పుడు ఏమైనా మాట్లాడితే మీరు రౌడీని తోలుకొచ్చుకున్నారు అది అంటారు మాకు అవసరం లేదు మేము రౌడీలు కాదు మేము మాకు అవసరమూ లేదు వాళ్ళే వాళ్ళు ఎంత దండోరా వాళ్ళు ఎంత అయితే ఎంత అయితే ఎంత మనుషుల్ని రెచ్చగొట్టడము ఇష్టం వచ్చినట్లు మాట్లాడమో వాళ్ళతో మాట్లాడించడము వాళ్ళు ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు ఇదే నా ఎదురుగానే మీరు ఇట్లా మాట్లాడండి ఇట్లా మాట్లాడండి వాళ్ళు మీరు ఏం మాట్లాడినా కూడా వాళ్ళు మీ మీద ఏదైనా మాట్లాడితే వెంటనే కేసు పెట్టచ్చే ఉద్దేశంతో మమ్మల్ని చాలా మేము మాకు గండికోట ప్రాజెక్ట్ కింద మాకు మునక్క కింద మా భూములు ఇండ్లు అన్నీ పోయాయి ఆ డబ్బులతో మేము రెండు వేల పదిలో మా చిన్నయన గారు ఇక్కడ అమ్ముతున్నారు రైతులు అమ్ముతున్నారంటే మేము భూమి కొన్నాం ఆ కొన్ని కాంపౌండ్ వేసుకున్నాం అంతా చేసుకున్నాము సరైన రేటు రాక మేము అమ్ముకోలేక అట్లే పెట్టుకున్నాం మేము ఈరోజు ఈ ఓ పక్క జేబీ పార్టీ వాళ్ళ ఓ పక్క వచ్చి రాత్రి రాత్రికే వచ్చి మా కంప కొట్టేసి మొత్తం కొట్టాలి గుడిసెలు వేస్తున్నారు మాకు ఇది గవర్నమెంటు ఇక్కడే మాకే కాదు మొత్తం చూస్తే మీకు అంత కనపడుతుంది ఎక్కడ చూసినా అంత ఆక్యుపై చేసుకుంటున్నారు వాళ్ళు మేము ఏం అనేదానికి లేదు ఏం చేసేదానికి లేదు మా ఆస్తులు మేము కాపాడుకోలేకపోతున్నాం మా సొంత డబ్బులు పెట్టి కొన్నవి పట్టా ఒరిజినల్ పట్టాలు ఒరిజినల్ ల్యాండ్స్ ఇవి కానీ ఎందుకు గవర్నమెంట్ కానీ పోలీసు వాళ్ళు కానీ సరైన సహకారం అందించి మా మా భూములు మాకు మా సైట్లు మాకు ఇప్పించవలసిందిగా మీ తరపున మీడియా మిత్రుల తరఫున గవర్నమెంట్ వారికి పోలీస్ డిపార్ట్మెంట్కి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి కోర